కేవలం సినిమాలో నటించినటువంటి ఒక హీరోయిన్ను కూడా, ఒక నటిని కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తుందో చూడండి. కేవలం షేక్ హసీనా జీవిత చరిత్ర అంటే వాళ్ళ నాన్నగారిది ఒక జీవిత చరిత్ర అనే సినిమాలో నటించింది. Mujib the making of a nation అనే ఒక సినిమా వచ్చింది రెండు వేల ఇరవై రెండులో. భారతదేశం అలాగే బంగ్లాదేశం ఈ రెండు కూడా సంయుక్తంగా నిర్మించే భారత్ బంగ్లాదేశ్. ఈ సినిమాని రెండు వేల ఇరవై మూడులో విడుదల చేశారు. అయితే ఈ సినిమాలో షేక్ హసీనా పాత్ర నటి ఆవిడ పోషించారు. ఎవరు? ఈ సినిమాలో నటించినటువంటి నటి పేరు సిసి నటి నుస్రత్ ఫరియా. ఈవిడ్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఎవరు? బంగ్లాదేశ్ పోలీసులు ఈరోజు అరెస్ట్ చేశారు. ఈరోజు ఉదయం ఆమె ఢాకా నుంచి థాయిలాండ్కు వెళ్తుండగా షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని ఇమ్మిగ్రేషన్ చెక్ పాయింట్ వద్ద ఆమెను కస్టడీలోకి తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. హసీనా దేశాన్ని వదిలి పారిపోయిన సమయంలో జరిగిన అల్లర్లలో ఆమెపై హత్యాయత్నం కేసు నమోదైందని, అందులో భాగంగానే అధికారులు ఆమెను కస్టడీలోకి తీసుకున్నారని ఢాకా విమానాశ్రయ ఇమిగ్రేషన్ యూనిట్ వర్గాలు వెల్లడించాయి. ఫరియాను అరెస్టు చేసిన తర్వాత ముందు ఢాకాలోని వతారా పోలీస్ స్టేషన్కు తరలించినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. తరువాత ఆమెను Dhaka metropolitan police detective branch కార్యాలయానికి తరలించినట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు షేక్ ముజిబుర్ రెహమాన్ జీవిత ఆధారంగా రూపొందించిన Mujib the making of a nation చిత్రంలో నుస్రత్ ఫరియా బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా పాత్రను పోషించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమాకు దివంగత దర్శకుడు శ్యామ్ బెనగల్ దర్శకత్వం వహించారు. బంగ్లాదేశ్ భారత్ సంయుక్తంగా ఈ సినిమాని నిర్మించాయి. రెండు వేల పదిహేనులో బంగ్లాదేశ్ భారత్ సంయుక్తంగా నిర్మించిన ఆషికి ట్రూ లవ్ చిత్రంతో ఆమె చిత్రరంగంలోకి ప్రవేశించింది. అంటే ఈ సినిమా డైరెక్టర్ శ్యామ్ బెనగల్ గారిని కూడా ఈ అల్లర్ల సమయంలో చంపేశారు. ఈ సినిమాకి దర్శకత్వం వహించాడనే ఉద్దేశంతో ఈయనైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అల్లర్లు మొదలయ్యాయి కదా బంగ్లాదేశ్లో స్టూడెంట్ల పేరుతో, ఆ సమయంలోనే ఇతన్ని చంపేశారు. ఇతను చాలా సినిమాలు నిర్మించారు, చాలా మంచి సినిమాలు నిర్మించారు. అందులో భారతదేశం గొప్పతనం కూడా చూపించారు. అలాగే ఇప్పుడు ఈవిడ భారతదేశం నిర్మించినటువంటి ఒక సినిమా ద్వారా పరిచయం అయ్యింది కాబట్టి ఈవిడ్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈవిడిపై ఏదో హత్యా నేరం కిందంట అరెస్ట్ చేశారట. ఒక నటి హత్యాకరం పాము. ఆ సినిమాలో కూడా ఈవిడ హత్య చేయడానికి లేదా హత్య చేసే సీన్లో నటించడానికి భయపడినటువంటి నటి ఈమెమొచ్చేసి బయట ఒకరిని చంపడానికి చూసిందంట, ఈవిడనేమో అరెస్ట్ చేశారు ఆ కారణంతో. ఏ విధంగా అంటే బంగ్లాదేశ్లో ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే, ముఖ్యంగా అవామీ లీగ్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలంటే, షేక్ హసీనాకి చెందినటువంటి వ్యక్తుల్ని, ఆమె అనుచరుల్ని అరెస్ట్ చేయడానికి ఏదో ఒక కారణం చూపి అరెస్ట్ చేసేస్తున్నారు. లోపల ఏమొచ్చేసి కుమ్మేస్తున్నారు, లేదంటే చంపేస్తున్నారు. అంటే దారుణము. పేరుకి ఇది ఒక సెక్యులర్ దేశం, ఇప్పటికీ సెక్యులర్ దేశం అంట బంగ్లాదేశ్. మరి బంగ్లాదేశ్ సెక్యులర్ దేశం అంటే మరి మన దేశం ఏంటో మరి, అంటే ఇంకా సెక్యులర్ దేశం అంటున్నారు దాన్ని. ఇంకా అక్కడ రాజ్యాంగం ఉందంట, అక్కడ సుప్రీంకోర్టులు ఉన్నాయంట. ఎంత దారుణమో చూడండి ఈ పరిస్థితులు బంగ్లాదేశ్లో. విద్యార్థుల పేరు చెప్పి విద్యార్థులు ధర్నాలు చేస్తానని చెప్పి దాదాపు పన్నెండు వందల మంది చనిపోయారు. పన్నెండు వందల మంది ఆ పైనే ఉంటారు ఇంకా. కానీ పన్నెండు వందల మంది నిజంగా చనిపోయారా?
ఎవరిని చంపారో తెలీదా? ఈ తగువులు, ఈ ధర్నాలు, రాస్తారోకులు యూటర్న్ తీసుకుని హిందువులపై ఊచకోత కోసి హిందువుల అబ్బాయిలు చంపేశారు. హిందువులకు చెందినటువంటి స్టూడెంట్ని చంపేశారు. ఎనిమిది మంది హిందువులు చంపితే ఇద్దరినేమో వచ్చేసి ముస్లిం కుర్రోళ్ళని చంపారు. అంటే ఎటువంటి అనుమానాలు రాకుండా. ఆ తర్వాత పూర్తిగా హిందువులు ఊచకోత జరిగింది, అది మీకు తెలిసిన విషయమే.